దాదాపు వారం రోజులుగా మన జిల్లాలో ఉన్న మాగనూరు మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలల్లో దాదాపు 100 మంది విద్యార్థులకు గత వారం రోజులుగా ప్రభుత్వ పాఠశాలలో భోజనం చేసినటువంటి, మధ్యాహ్నం భోజనం చేసినటువంటి విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి అనేక రకాల ఇబ్బందులు పడి వాళ్ళు మక్తల్ ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడ నుంచి దాదాపు ఒక 20, 30, 40 మందికి అనారోగ్యంగా వాళ్ళు సీరియస్ గా ఉంటే వాళ్ళని మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రికి తరలించినటువంటి పరిస్థితి. అదే రోజు మరుసటి రోజు ప్రజాప్రతినిధులు, ఇతర విద్యార్థి సంఘాలు ఆ స్కూల్ ను సందర్శించిన తరుణంలో కూడా అక్కడ కనీసం కలెక్టర్ స్పందించి మధ్యాహ్నం పోయిన పిల్లలకి పెట్టేటటువంటి ఒక ఏజెన్సీ తీసుకున్నటువంటి ఏజెన్సీని మాత్రమే మార్చారు తప్ప ఆ పాఠశాలలో ఉన్నటువంటి మధ్యాహ్నము పిల్లలకు వండే బియ్యం ఏవైతే ఉన్నావో ఆ స్టాకును మారలేనటువంటి పరిస్థితి ఈ జిల్లా అధికారులది ఉన్నది. అక్కడ సమస్య ఉంటే ఇమ్మీడియట్ గా ఆ స్కూల్ హెడ్ మాస్టర్ ని, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ ని, ఆ మండల ఎంఈఓని సస్పెండ్ చేసినటువంటి ఘనత ఒక జిల్లా విద్యాశాఖ అధికారిగా డిఈఓ, జిల్లా కలెక్టర్ది. మళ్ళీ నిన్న అదే స్కూల్లో దాదాపు 20 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడం కోసం కొట్టుమిట్టాడుతూ ఉంటే వాళ్ళని జిల్లా హాస్పిటల్ కి తీసుకొచ్చి ఉన్నటువంటి పరిస్థితి అక్కడ ఉంది. ఇక్కడ జిల్లా కలెక్టర్ ఏం మాట్లాడుతూ ఉంది? ఆమె జిల్లాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల సమస్యలు పరిష్కరించాల్సినటువంటి ఒక కలెక్టర్, ఆ సమస్యలకు సొల్యూషన్ చూపాల్సినటువంటి కలెక్టర్ ఆమె ఏం మాట్లాడుతూ ఉంది? విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ద్వారా వాళ్ళు ఫుడ్ పాయిజన్ కాలేదు, వాళ్ళంతా కూడా బేకరీలలో వివిధ వస్తువులు కొన్ని తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఒక జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఉంది. కింది స్థాయి అధికారులు ఎవరన్నా మాట్లాడితే దాన్ని సమన్వయం చేసి ఆ సమస్యకు పరిష్కారం చూపాల్సినటువంటి ఒక జిల్లా కలెక్టర్ విద్యార్థులకు భోజనం ద్వారా ఫుడ్ పాయిజన్ కాలేదు, వాళ్ళు కొని తిన్న వస్తువుల ద్వారా ఫుడ్ పాయిజన్ అయింది అని చెప్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనకు కనిపిస్తా ఉంది. మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా, విద్యార్థి సంఘాలుగా కలెక్టర్ మేడం ఇది మాట్లాడడం సరైన పద్ధతి కాదు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఉన్న బియ్యం ఏవైతే ఉన్నావో ఆ స్టాకును మార్చండి. జిల్లాలో ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుతున్న పాఠశాలలు వాళ్ళకు అరాకొర పురుగులు వచ్చేటటువంటి బియ్యం లేదా ఏమైనా మట్టి పేర్లు వచ్చేటటువంటి బియ్యంతో ఈరోజు వాళ్ళకు మధ్యాహ్నం భోజనం పెడుతున్నటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వాలది ఉంది. ఇది సరైన పద్ధతి కాదు. దీనికి బాధ్యత వహించి జిల్లా కలెక్టర్ వెంటనే జిల్లా కలెక్టర్ ని సస్పెండ్ చేయాలని చెప్పేసి పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఆ స్కూల్లో లేదా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించి ఆ విద్యార్థులకు సరైన ట్రీట్మెంట్ అందించి ఆ సమస్యను పరిష్కరించకపోతే రాబోయే రోజులలో పీడిఎస్ విద్యార్థి సంఘంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి స్పందించి జిల్లా కలెక్టర్ ని సస్పెండ్ చేయాలని సందర్భంగా గుర్తు చేస్తాం.